హాయ్ అండి, అందరూ నమస్కారం అండి. సోషల్ మీడియాని షేక్ చేస్తున్న పథకం ఏదైనా ఉందంటే అది తల్లికి వందనం పథకం. హ్యాట్సాప్ చంద్రబాబు నాయుడు గారు, మీ ధైర్యానికి, మీ పరిపాలన దక్షతకు నిజంగా హ్యాట్సాప్. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయలేని పథకం, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేని పథకం ఏదైనా ఉంది అంటే అది ఒక తల్లికి వందనం మాత్రమే. అది ఈ ఆంధ్ర రాష్ట్రంలో నా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన మాటను కట్టుబడి, ఎక్కడ మాట తప్పడం మడం తిప్పడం అనేది లేకుండా ఇచ్చిన మాటకు కట్టుబడి చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తిస్తుంది అన్న ఒక నినాదంతో ఈరోజు తల్లికి వందనం అనేది అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క తల్లుల ఖాతాలో కూడా నలుగురుంటే నాలుగు పదమూడు యాభై రెండు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ఒక్కరుంటే పదమూడు వేలు. చాలా చక్కగా చాలా ఆనందంతో చిరునవ్వులతో అందుకుంటున్న వైనం చూస్తుంటే నిజంగా నభూతో నా భవిష్యత్తు అన్నట్టు ఒక పరి ఒక మంచి పరిపాలనలో మనం ఉన్నామా అన్న ఒక నమ్మకం కలుగుతుంది. మనం జగన్మోహన్ రెడ్డి గత ఐదు అంటే అధికారం రాకముందు ఏం చెప్పాడో ఇదే అమ్మఒడి పేరు పెట్టి అధికారంలోకి వస్తే ఇద్దరు పిల్లలకి ఇస్తానని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ఒక్కసారి మీరు కూడా చూడండి, ఆయన సతీమణి చెప్పిన మాటలు
ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
చూశారు కదా. ఆవిడ చెప్పిన భారతిరెడ్డి గారు చెప్పిన మాటలు ఇద్దరు పిల్లలకని చెప్పారు. కానీ ఒక పిల్లలకే ఇవ్వడానికే ఈ గత ఐదేళ్ల పాలన చేసిన వైసీపీ ప్రభుత్వం ఎట్లా గింజుకుందో మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం చదువుకునే విద్యార్థుల పిల్లలు ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనం వర్తించేటట్టు చేయడం చాలా గర్వంగా ఉంది సార్. హ్యాట్సాప్ సార్ మీకు. ఇకపోతే సంక్షేమం ఒక పక్క, మరో పక్క అభివృద్ధి. సంక్షేమాన్ని మనం చూ తీసుకున్నట్లయితే సూపర్ సిక్స్ని అమలు చేయట్లేదని చెప్పేసి వైసీపీ నాయకులు తప్పుడు కూతలు కూశారు కూడా, కూస్తున్నారు కూడా నేటికి కూడా. సూపర్ సిక్స్లో ప్రధానమైనది వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి వెయ్యి రూపాయలు పెంచుతాను వచ్చినంటని చెప్పడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాడే వెయ్యి రూపాయలు సంతకం పెట్టేసి పెంచడం కూడా జరిగింది. అప్పట్లో అందుకున్న పెన్షన్ల పెన్షన్ పింఛనుదారులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల రూపాయలు అందుకోవడం జరిగింది, ఆరు వేల రూపాయలు అందుకోవడం జరిగింది, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల వరకు అందుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం కూడా. ఇకపోతే ఏదైతే మహిళలకు ఇస్తానన్న ఉచిత గ్యాస్ కూడా ఆయన ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఉచిత గ్యాస్ డబ్బులు పడడం జమ అవుతున్నాయి కూడా మనం చూస్తున్నాం. అది రెండో పథకం. మూడో పథకం ఏదైతే నిరుద్యోగులకి డిఎస్సి ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ జగన్ అనేవాడు ముఖ్యమంత్రి అయితే రెండు లక్షల ఉద్యోగ ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఫిల్ఫిల్ చేస్తూ డిఎస్సి కూడా నేను రిలీజ్ చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కానీ గడిచిన ఐదేళ్లలో ఆ ఊసే లేకుండా పోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం విద్యార్థులకు డిఎస్సి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే యువతి యువకులందరూ కూడా చాలా ఉత్సాహంతో ఉద్యోగ పరీక్షకు వెళ్ళడం జరుగుతుంది. చూసాం అది కూడా. ఇది మూడోది. నాలుగవది తల్లికి వందనం మనం చూస్తున్నాం ఈరోజు చాలా చక్కగా. ఈ తల్లికి వందనం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కూశాడో ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకోసం.
అదే చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? నీకు పదహైదు వేలు. చిట్టి తల్లి ఇటురా అమ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 ఇటు. నీకు పదహైదు వేలు. ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చి నాన్న, దగ్గరకు వచ్చి నాన్న, నీకు కూడా పదహైదు వేలు. నీకు ఇంకో పాప, నీకు కూడా పదహైదు వేలు.
చూశారు కదా వీడియో. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, ప్రజల్లో ఒక అసహనాన్ని గురి చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఏ విధంగా ప్రవర్తించాడో మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన విద్యతకి ఎక్కడ ఎవరు సాటిరారని చెప్పేసి తల్లికి వందనం అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది నాకైతే. కానీ ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధిని జోడెద్దుల్లాగా పరుగులు పెట్టిస్తున్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మనం ఈ రాష్ట్రానికి రాజధాని లేనప్పటికీ కూడా అమరావతి ఏకైక రాజధాని చెప్పేసి ఆనాడు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు అసెంబ్లీలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఆ తీర్మానానికి ఓకే చెప్పిన గనుడు కూడా ఈ జగనే. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిని పూర్తి చేయడం చేతకాక మూడు రాజధానుల వంకతో రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసిన వైనం కూడా మన జగన్కే చెందుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి రాజధాని ఉండాలి అని చెప్పేసి దృఢ సంకల్పంతో ఈరోజు అమరావతిలో రాజధాని ప్రాంతంలో పన్నులు పరుగులు పెడుతున్నాయంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఒక స్ట్రక్చర్, అమరావతి అనేది ఒక రాజధాని, ఒక బ్రాండ్, ఒక ఇమేజ్ అని చెప్పేసి దృఢ సంకల్పంతో ఈరోజు పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి లాగా చేతులెత్తే ప్రభుత్వం అయితే కాదు. అభివృద్ధి పోలవరం రెండు వేల పన్ పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై మూడు శాతం పూర్తి చేసిన పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి తప్పుడు సమాచారం వల్ల ఆయన గెలిపించిన పాపానికి ఐదేళ్ళలో గడిచిన ఐదేళ్లలో మూడు శాతం మాత్రమే పూర్తి చేసిన ఒక చేతకాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏడాది కాలంలో ఎనభై మూడు శాతం, అంటే ఏడాది కాలంలో ఇంచుమించు ఒక పది పది పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది ఏడాది కాలంలో. అంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం మనకి కనిపిస్తుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ప్రాంతానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతానికి కూడా పోలవరం నీటి బొట్టు అనేది అందుతుందని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి గర్వంగా ఉంది నాకైతే. అభివృద్ధి విశాఖపట్నాన్ని తీసుకుంటే ఎన్నో ఏళ్ల కల, ఎందరో మహామహా నాయకులు నెరవేర్చలేని కల విశాఖ రైల్వే జోన్ ఈరోజు ఉత్తరాంధ్రుల కల నెరవేరిందంటే కారణం ఇక్కడ ఈ రాష్ట్రంలో కేంద్రంలో జోడెద్దుల ప్రభుత్వం ఉంది కాబట్టే చాలా స్వేచ్ఛగా ఒక హక్కుగా ఈరోజు విశాఖ రైల్వే జోన్ పనులు శరవేగంగా పరిగెడుతుందంటే కారణం మీరే చెప్పాలి. ఇకపోతే భోగాపురం ఎయిర్పోర్ట్ అభివృద్ధి పనుల్లో భాగంగా భోగాపురం ఎయిర్పోర్ట్ సంక్షేమం ఎలాగ ఉంది చెప్ చూపించాను ఇప్పుడు మీకు. మరొకటి ఇప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం కూడా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి.
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చట్టము ఇంకొకటి ఇంకొకటి ఏం చెప్తాయి అంటే, ఎయిర్పోర్ట్ ఒకటి ఉంటే ఆ ఎయిర్పోర్టుకు నూట యాభై నాటికల్ నాటికల్ మైల్స్ అవతలనే ఉంటే, నూట యాభై కిలోమీటర్ల అవతలనే ఉంటే మాత్రమే మరో ఎయిర్పోర్ట్ కట్టేదానికి అవకాశం ఉంటుంది అని.
చూశారు కదా భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆయన మాట్లాడిన మాటలు. అంటే విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు అంటే ఈయనకి అభివృద్ధి చేస్తే ఆయన పేరు అలా కలకాలం ఉండిపోద్దన్న ఒక అభద్రత భావంతో మాట్లాడిన మాటలు అవి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్న మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్ర ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కలిపి భోగాపురం ఎయిర్పోర్ట్ని అభివృద్ధిలో శరవేగంగా ముందుకు తీసుకెళ్ళిపోతుంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా భోగాపురం ఎయిర్పోర్టు ఈ ప్రజల ముందుకు ఉండాలి, ఇక్కడి నుంచే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఎగరాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో రెండు ప్రభుత్వాలు ఉన్నాయనడంలో ఎలాంటి అనుమానం లేదు. That is Chandrababu Naidu గారు. ఇకపోతే సంక్షేమాన్ని విషయానికి వచ్చినట్లయితే మనం చూసాం అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు ఎందరో పేదవాళ్ళకి ఆకలి తీరుస్తుంది. అలాంటి అన్నా క్యాంటీన్లు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి నేల అంటే నేల మట్టం చేసేసాడు. ఎందరో ఆకలి తీర్చిన ఎందరో పేదవాళ్ళు కడుపుకి అన్నం కూడా నోటి నోటి దగ్గరికి చూసుకోలేని వాళ్ళకి కూడా అన్నా క్యాంటీన్ అన్నం పెట్టే అలాంటి కన్న తల్లి అన్న అన్న అన్నపూర్ణాదేవి లాంటి అన్నాన్ని కూడా నేల మట్టం చేసిన గనుడు మన జగన్ రెడ్డి కదా. అవునా? రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. పేద రైతుల నుంచి ల్యాండ్లని ఎలా లాగేసుకోవాలి, ఎలా కబ్జాలు చేయాలి, ఎలా దాడులు చేయాలి, దీనికంటే ఒక చట్టాన్ని రూపొందించిన గనుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ని కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం మనం చూసాం. ఇంతకన్నా ఏం కావాలి? మరొకటి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చెత్త మీద పన్ను వేయడం అయితే నేను చూడలేదు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డిని చూశాను. చెత్త మీద పన్ను ఏంటయ్యా తెలియకొడుతున్నాను. అందుకే అయ్యన్న పాత్రుడు గారు మేము అన్నేసి మాట్లాడినారు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త మీద పన్ను కూడా రద్దు చేయడం జరిగింది. ఇట్లా చాలా సంక్షేమం పరుగులు పెడుతుంది, అభివృద్ధి పరుగులు పెడుతుంది. నా రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తున్న అసెంబ్లీలో గత ఐదేళ్ల పాలన అసెంబ్లీలో బూతులు, చండాలమైన మాటలు, వినలేని మాటలు, వినలేని పదాలు, వినలేని అర్థాలు, ఒక మహిళలు కానీ పురుషులు అంటే మహిళా ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎవరైతే పురుషు ఎమ్మెల్యే కానీ ఎవరైనా ఎలాంటి భాష మాట్లాడేవారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని మానసికంగా ఎలాగ కుదేలు చేయాలో, ఎలా నైవంచం చేయాలో ఆ విధంగా అన్ని ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది, మనం చూసాం. కానీ ఈరోజు అసెంబ్లీలో అలాంటి వాతావరణం లేదు. కారణం చంద్రబాబు నాయుడు గారి డిసిప్లిన్. ఇలాంటి తప్పుడు పదాలు మాట్లాడకూడదు. ఎక్కడైనా ఒక తప్పుడు మాటలు ఒక మహిళ పైన కించపరిచే విధంగా మాట్లాడినా చంద్రబాబు నాయుడు సహించరు. అందుకు ఉదాహరణ చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేయడం జరిగింది. అతను మా పార్టీ నాయకుడు అయినప్పటికీ కూడా దటి చంద్రబాబు నాయుడు గారి విధంగా ఆ విధంగా ఉంటుంది. తప్పు చేస్తే ఎవరిని సహించడు. ఇలాంటి ఒక పరిపాలన దక్షకుడి కింద ఉండడం అనేది నేనైతే ఆనందంగా ఉన్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. విజనరీ అంటే ఏదో నాలుగు పథకాలు ఇచ్చేయడం కాదు, అభివృద్ధి చూపించాలి. విశాఖపట్నానికి ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయంటే కారణం ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న లోకేష్ అన్న గారు, చంద్రబాబు గారు కాదా? పరిశ్రమలు ఏంటి, పెట్టుబడులు ఏంటి, నిధులు, నియామకాలు, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ వస్తున్నాయి అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు. ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాలు చెప్పవలసిందిగా కోరుకుంటూ జై హింద్.